Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి అనంతపురం మార్కెట్ ధరల గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్ ఎంకరేజ్ చేసిన వారైతారు. అలా బాగున్నారు ఫ్రెండ్స్, బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు తారీఖు వచ్చేసరికి పద్దెనిమిదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు బేస్తవారం. ఈ అనంతపురం టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు, పదహైదు కాయల బాక్స్, ఇరవై కాయల బాక్స్ అనక జ్యూస్ కాయలు, పొడికాయలు మూడు వందల సారీ వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి మూడు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు అయితే పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే నాలుగు వందల అరవై రూపాయల నుంచి ఐదు వందల ముప్పై రూపాయలు అయితే పోతుంది. ఈ అనంతపురం మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి ఐదు వందల ముప్పై రూపాయలు అయితే పోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి.